ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. సర్కార్పై ఉద్యోగుల జంగ్ సైరన్ ఇదేంటో తెలుసుకునే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలంగాణ ఉద్యమం తర్వాత తొలిసారి ఉద్యోగ జేఏసీ ఏర్పాటు, చేతులు కలిసిన రాష్ట్ర ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్. ఇక్కడ చూసినట్టు విధంగా ఉంది. 53 సంఘాల సంయుక్త ప్రకటన, హామీల డిమాండ్కు హామీల అమలుకు డిమాండ్. ఇక్కడ ప్రధాన డిమాండ్స్ కొన్ని ఇవ్వడం జరిగింది. అందులో ప్రధాన డిమాండ్స్ ఏందో చూద్దాం. సిపిఎస్ రద్దు, పాత పెన్షన్ అమలు, 4 బకాయి డిఎల్ను విడుదల చేయాలి, ఉద్యోగులందరికీ మొదటి తేదీన జీతాలు ఇవ్వాలి, ఏకీకృత సర్వీస్ రూల్స్ అమలు చేయాలి, ఆదాయ పన్ను పరిమితి కోసం కేంద్రంపై ఒత్తిడి, మెరుగైన ఫిట్మెంట్తో పీఆర్సీ అమలు, కార్యనియామకాలు చేపట్టాలి, రిటైర్డ్ ఉద్యోగులను విధులోకి తీసుకోవద్దు, అక్రమ కేసులు ఎత్తేయాలి, తనిఖీలు ఆపేయాలి, కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించాలి, జీవో 315ను పునరుద్ధరించాలి, వీఆర్ఏలను తిరిగి రెవెన్యూ శాఖలో తీసుకోవాలి, పెన్షన్ల కోసం డైరెక్టరేట్ ఏర్పాటు చేయాలి. ఇది వీరి ప్రధానమైన డిమాండ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇది నమస్తే తెలంగాణ పేపర్లో రావడం జరిగింది. వాళ్ళు మెయిన్ హెడ్డింగ్ ఏమున్నది అంటే ఇక్కడ సర్కార్పై, ఇక్కడ చూసినట్లయితే సర్కార్పై ఉద్యోగుల జంగ్ సైరన్, డిఏ ఎప్పుడు, పిఆర్సీ ఏది అని చెప్పేసి ఇస్తారు. సో వీరు ఒక్కొక్కరు ఏ విధంగా స్పందించారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మారం జగదీశ్వర్ గారు, ఏలూరి శ్రీనివాసరావు గారు, అలాగే ఇక్కడ చూసినట్లయితే చావరవి గారు తక్షణమే కొత్త పిఆర్సీ వేయాలని చెప్పేసి ఈయన చెప్పడం జరిగింది. పిఆర్సీ గడువు మూసి 13 నెలలైంది, తక్షణమే పిఆర్సీ నివేదికను తెప్పించుకొని కొత్త పిఆర్సీ ఇవ్వాలని చెప్పేసి ఈయన చెప్పడం జరిగింది. కారుణ్య నియామకాలు చేపట్టాలని చెప్పేసి అలాగే కొంతమంది చెప్పడం జరిగింది. ఈయన వంగ రవీందర్ రెడ్డి, ట్రెస్సా రాష్ట్ర అధ్యక్షుడు. అలాగే ఎస్టీయూటీఎస్ ప్రధాన కార్యదర్శి సదానందం గౌడ్ గారు కూడా ఇక్కడ ప్రతి మండలానికి ఎంఈఓలు, అలాగే డైట్లలో డైట్ లెక్చరర్స్, బీఈడ్ లెక్చరర్స్ లేరు, చాలా ఇబ్బందులు అవుతున్నాయని చెప్పేసి వెంటనే వారిని ఏర్పాటు చేయాలని, రెగ్యులర్ డిఓలను కూడా నియమించాలని చెప్పేసి ఈయన కోరడం జరిగింది. అలాగే టీపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఇక్కడ చూసినట్లయితే వై అశోక్ కుమార్ గారు కూడా, వీరు కూడా టీచర్ల బదిలీలు పదోన్నతులు ఇచ్చారు, సంతోషం, కానీ అనేక సమస్యలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి, వెంటనే వాటిని కూడా క్లియర్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కో రకమైన సమస్యను అయితే వారు ముందు తీసుకొచ్చారు. సో ఇది మనకు ఈరోజు ఈ వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.